మంచి అవకాశం అండి ఇది. మనకి ఫ్లోర్ వైజ్ ఒక double bedroom and single bedroom కలిగిన ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్ మనకైతే విజయవాడ వన్ టౌన్ లో కొత్తగా నిర్మించిన భవనంలో అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఈ నిర్మాణంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఫ్లోర్ కూడా ఒక డబుల్ బెడ్రూమ్, ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో ఒక ఫ్లోర్ వచ్చేసరికి యాభై ఏడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మనకి ఫ్లోర్ మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అలాగే సింగిల్ బెడ్రూమ్ వచ్చేసరికి నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. మనకి పార్కింగ్ సౌకర్యం, కార్ పార్కింగ్ అయితే ఉంది, లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. మీకు ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అయితే వస్తాయన్నమాట. విజయవాడ వన్ టౌన్ సాయిరామ్ థియేటర్ దగ్గర అయితే ఈ ఫ్లాట్స్ అయితే నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఫ్లోర్ వైజ్ అయితే అమ్మడం అయితే జరుగుతుంది. మంచి బడ్జెట్లు అయితే ఉన్నాయి. బ్యాంక్ లోన్ సౌకర్యం అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. సో ఎవరైతే పెద్ద కుటుంబం ఉండి ఒక త్రిబుల్ బెడ్రూమ్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే రెండు బెడ్రూమ్, హాల్, కిచెన్, మనకి డబుల్ బెడ్రూమ్ ఒకటి ఒకవైపు వస్తే మరి ఒక హాల్, కిచెన్, బెడ్రూమ్ ఇంకో వైపు సింగిల్ బెడ్రూమ్ రావడం అయితే ఇంకో వైపు అయితే వస్తుందండి. మొత్తం ఒక ఫ్లోర్ వచ్చేసేసరికి యాభై ఏడు లక్షలకి అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే ముప్పై గజాలు అయితే ఇస్తారు. నూట ఇరవై ఎనిమిది గజాల్లో టోటల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. G plus three construction, ground first, second, third మొత్తం కూడా ప్లాన్ సౌకర్యం అయితే ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే వస్తుందన్నమాట. With car parking and interior కూడా చేసేసున్న ఈ double bedroom and single bedroom flats floor wise మనకి కేవలం యాభై ఏడు లక్షల రూపాయలకు అమ్మకానికి అయితే రావడం జరిగింది. సో ఒకసారి అయితే వీడియో చూసేసేయండి. అట్లాగే ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేయండి. లేదంటే డిస్క్రిప్షన్లో నేనైతే ఈ ప్రాపర్టీ సంబంధించి మన website link అయితే ఇస్తాను. వెబ్సైట్ లింక్లోకి క్లిక్ చేసి అందులో టూర్ అయితే బుక్ చేసుకోండి, property visiting tour. So property ఒకసారి విజిటింగ్ చేసి వివరాలు తెలుసుకోండి. మీ యొక్క అందమైన ఇంటిని మీ సొంతం అయితే చేసుకోండి. సో ఒకసారి అయితే వీడియో అయితే చూసేసేయండి. వీడియో చూసే ముందు ఒక చిన్న విజ్ఞప్తి అండి. చాలా మంది అయితే వీడియో అయితే చూస్తున్నారు, బట్ అయితే సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే మేము పెట్టే అప్డేట్స్ అయితే మీకు రావన్నమాట. చాలా మంది అయితే మిస్ అయిపోతున్నారు. ప్రాపర్టీ అయిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేసి అయితే అడుగుతున్నారు. సో తక్కువలో ఉన్న ప్రాపర్టీస్ గురించి కానీ, మంచి మంచి ప్రాపర్టీస్ గురించి కానీ మనం డిస్కస్ చేసుకున్నప్పుడు, మనం వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో అయితే వాళ్ళకి చేరుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోకపోవడం వల్ల. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రిప్షన్ చేసుకుంటే లేదంటే ఫాలో అయితే కనుక మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తాయండి. సో మీరు తొందరగా మీరు కొనుక్కోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక డ్రీమ్ హౌస్, మీరు అనుకున్న హౌస్ మీకైతే సాధ్యపడుతుంది సో మా ఛానల్ ద్వారా. సో కాబట్టి తప్పకుండా అయితే సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోండి. అట్లాగే చిన్న లైక్ అయితే చేయండి. ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి బూస్టప్ అయితే అవుతుంది. ఇన్ఫర్మేషన్గా ఉన్నట్లయితే కనుక మీ స్నేహితులకి, మీ బంధువులకి అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అయితే సబ్స్క్రిప్షన్ చేసుకొని నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. మనం చూస్తున్నామండి ప్రాపర్టీ చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూస్తున్నాము. లొకేషన్ చూసుకోవచ్చు. మన ఈ ప్రాపర్టీ ముందు రోడ్ వచ్చేసేసరికి సిమెంట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉందన్నమాట. వాటర్ ఫెసిలిటీ కనుక చూసుకున్నట్లయితే మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాటర్ అయితే వస్తుందండి. జీ ప్లస్ త్రీ పర్మిషన్ అయితే ఉంది ఈ ప్రాపర్టీకి. Ground, first, second, third. Ground అంటే ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ కింద వచ్చేసేసరికి సెల్లార్ అన్నమాట. ఇది మొత్తం అంతా కూడా పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. మన పార్కింగ్ స్పేస్లో చూసుకున్నట్లయితే మొత్తం ఒక నాలుగు కార్లు అయితే మనకైతే పట్టే స్పేస్ అయితే ఉంది. ఇది మొత్తం కూడా చూసుకోవచ్చు. నాలుగు కార్లు పట్టే స్పేస్ అయితే ఉంది. అటువైపు వచ్చేసరికి బైక్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు లిఫ్ట్ కూడా చూసుకోవచ్చు అండి. ఇదంతా కూడా లిఫ్ట్కి వెళ్ళేది. అండ్ మెట్లు కూడా మనకైతే చూపిస్తున్నారు. కింద పార్కింగ్లో కూడా మనకి గ్రైనైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా స్ట్రాంగ్గా అయితే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ ఇది. మెట్లకు కూడా గ్రైనైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ మన లిఫ్ట్కి చూసుకున్నట్లయితే లిఫ్ట్ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాంచి అయితే ఉందండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్ మనకి లిఫ్ట్ సౌకర్యం అయితే ఉంది. జీ ప్లస్ త్రీ పర్మిషన్ అండి. ఫ్లోర్ చూసుకున్నట్లయితే ఒక ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్, ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. డబుల్ బెడ్రూమ్ మనం ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చూస్తున్నాము. డబుల్ బెడ్రూమ్కి వెళ్ళే మనకి స్పేస్ కూడా కామన్ కారిడార్ మొత్తం కూడా మీకు చాలా ఫినిషింగ్ అయితే కనబడుతుంది. చాలా బాగుంది. పైన ఉన్న సీలింగ్ కూడా మీకు వుడెన్ సీలింగ్ టైప్ అయితే ఇవ్వడం చేయడం జరిగింది. సో చాలా రాయల్టీ లుక్ అయితే రావడం జరుగుతుందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి టేక్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతా అన్ని గుమ్మాలకు కూడా మనకి గ్రైనైట్ ప్లాట్ఫామ్స్తో గుమ్మాలు అయితే ఇవ్వడం జరిగిందండి. కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసారు, చూసుకోవచ్చు. ఎటువంటి చిన్న వర్క్ కూడా మనకైతే పెండింగ్ అయితే లేదన్నమాట. అన్ని వర్క్స్ అయితే చేసేసుకున్నారు. మనం పర్చేస్ చేసి డైరెక్ట్ గృహప్రవేశం అయితే చేసుకోవచ్చండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీకు ఈ ప్రాపర్టీ మీరు పర్చేజ్ లోన్ తీసుకొని మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. మనకి గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం నాలుగు ఫ్లోర్లు మనకి అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఫ్లోర్కి వచ్చేసరికి ఒక డబుల్ బెడ్రూము, ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే డబుల్ బెడ్రూమ్ అన్నమాట. మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఇదైతే కిచెన్ ఏరియా చూసుకోవచ్చు. చాలా రాయల్టీ లుక్ అయితే ఉందండి. ప్రాపర్టీ కూడా చాలా బాగుంది అండ్ బడ్జెట్లో అయితే ఉంది. కేవలం ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్లో మనకి ఒక double bedroom, hall, kitchen and ఒక సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ రావడం జరుగుతుంది. పెద్ద కుటుంబానికి అయితే చాలా బాగా అయితే బాగుంటుందండి ఈ ప్రాపర్టీ. అది వన్ టౌన్లో రావడం జరిగింది మనకి. వన్ టౌన్ సాయిరామ్ థియేటర్ దగ్గర అయితే రావడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్కి అయితే మనకి రెండు వాష్ రూమ్స్ అయితే ఉన్నాయండి. ఒకటి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్లో, కామన్ వాష్రూమ్ వచ్చేసరికి బయట అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. వాష్ ఏరియా కూడా మనం బయట అయితే పెట్టుకోవచ్చు. ఇది బయట ఉన్న లొకేషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఇది మొత్తం కూడా లొకేషన్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగిల్ బెడ్రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనం చూడొచ్చండి, చాలా రాయల్టీ లుక్ అయితే కనబడుతుంది మనకి ప్రాపర్టీలో. ఇదంతా కూడా కామన్ దారి అండి. ఇటు వచ్చేసరికి మనం సింగిల్ బెడ్రూమ్లోకి అయితే వస్తున్నాము. సింగిల్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే ఒక హాల్ అండ్ బెడ్రూమ్, అండ్ హాల్లోనే మనకి కిచెన్ రావడం అయితే జరుగుతుందండి, చిన్నది. సో చూసుకోవచ్చు, ఇది ఒక వాష్రూమ్ అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇటువైపు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. ఒక ఏదైనా ఒక పెద్ద ఫ్యామిలీ మనకి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇటు విజయవాడ ఏరియాలో కావాలి మనకి బడ్జెట్లో అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. విత్ బ్యాంక్ లోన్తో పాటు మనకైతే ప్రాపర్టీ పర్చేసింగ్ అవకాశం అయితే ఉందన్నమాట. యాభై ఏడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మన ప్రతి ఫ్లోర్కి మనకి ఫ్లోర్కి వచ్చేసేసరికి ఒక డబుల్ బెడ్రూమ్ వచ్చేస్తుందండి, ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఈ రెండు కలిపి యాభై ఏడు లక్షల రూపాయలకైతే మనకి ప్రాపర్టీ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది అండ్ సింగిల్ బెడ్రూమ్ వచ్చేసరికి నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. టోటల్గా పదమూడు వందల ఎస్ఎఫ్టీ మనకి కలిపి యాభై ఏడు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే రావడం జరిగింది. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీరు ప్రాపర్టీ పర్చేసింగ్ లోన్ పెట్టుకొని ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు. జీ ప్లస్ త్రీ కన్స్ట్రక్షన్కి మనకైతే ప్లాన్ అయితే ఉందండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడింటికి కూడా ప్లాన్ సౌకర్యం అయితే ఉంది. అండ్ కార్ పార్కింగ్ ఉంది, విత్ కబోర్డ్ వర్క్స్ చేసేసి ఉన్నాయి. అండ్ లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందండి. సో అన్ని వర్క్స్ చేసేసి మీకు రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీ మనకి కేవలం యాభై ఏడు లక్షల రూపాయలకే విజయవాడ వన్ టౌన్లో అయితే సాయిరామ్ థియేటర్ దగ్గర అయితే రావడం జరిగిందండి. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటారో స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే ఫోన్ చేసి మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరి వివరాలు అయితే తెలియజేస్తారు. మీకు ఫోన్ లిఫ్ట్ చేయని పక్షంలో స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. మెసేజ్లో ఫస్ట్ లింక్ మన website link అయితే ఉంటుంది. ఆ website link క్లిక్ చేసినట్లయితే మీకు రెండు క్వశ్చన్స్ అయితే అడుగుతుందండి, మీరు బయ్యరా సెల్లరా అని. బయ్యర్ అని కనుక క్లిక్ చేసినట్లయితే మీ బయ్యర్ ఆప్షన్లో మీ పేరు, మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అట్లాగే ఏరియా లొకేషన్ మొత్తం వివరాలన్నీ ఇచ్చి కింద సెండ్ the message అని కనుక క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా ఆ మెసేజ్ మాకైతే వస్తుందండి. మాకు ఆ మెసేజ్ అందిన ముప్పై నిమిషాల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్యలో మేమే తిరిగి మీకు కాల్ చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు మరియు విజిటింగ్ టైమింగ్ తెలియజేసి మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా మీరు ఈ ప్రాపర్టీని అయితే విజిటింగ్ అయితే చేయొచ్చండి. సో మనకి మొత్తం మీద ఈ ప్రాపర్టీలో చూసుకున్నట్లయితే మొత్తం ఒక నాలుగు ఫ్లోర్లు అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఫ్లోర్ వైజ్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్, ఒక సింగిల్ బెడ్రూము, అట్లాగా మొత్తం మీద మనకి నాలుగు డబుల్ బెడ్రూమ్లు, నాలుగు సింగిల్ బెడ్రూమ్స్ మనకి అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో ఒక్కొక్క ఫ్లోర్ వచ్చేసరికి యాభై ఏడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అంటే ఒక డబుల్ బెడ్రూమ్, ఒక సింగిల్ బెడ్రూమ్ కలిపి యాభై ఏడు లక్షల రూపాయలు అయితే మనకి వాల్యూ అయితే చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. సింగిల్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి నాలుగు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఫ్లోర్కి వచ్చేసరికి ముప్పై గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆల్ వర్క్స్ అయితే చేపించేశారు, విత్ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా అయిపోయాయి. మనకి ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్, ఒక సింగిల్ బెడ్రూమ్, అట్లా కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి సెల్లార్లో పార్కింగ్ ఏరియా ఇవ్వడం అయితే జరిగింది. ఒక నాలుగు పా కార్లు అయితే మనకైతే పార్కింగ్ ఏరియాలో అయితే పడుతుంది. టోటల్ కన్స్ట్రక్షన్ నూట ఇరవై ఎనిమిది గజాలు అయితే చేయడం అయితే జరిగిందండి. వాటర్ ఫెసిలిటీ కనుక చూసుకున్నట్లయితే మనకి మంచినీళ్ళు విజయవాడ మున్సిపల్ వాటర్ మంచినీళ్ళు అయితే వస్తాయి ఈ ఫ్లాట్కి. అండ్ ప్రతి ఫ్లాట్ కూడా మీకు ప్లాన్ అయితే ఉందండి. సో ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఏ బ్యాంకులో అయినా మీరు ప్రాపర్టీ పర్చేసింగ్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. జీ ప్లస్ త్రీ పర్మిషన్ ఉంది ఈ ప్రాపర్టీకి. అలాగే ఈ ప్రాపర్టీ సంబంధించిన విజిటింగ్ మరియు వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయని పక్షంలో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుంది. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ మన website link అనమాట. మన website link క్లిక్ చేసి మీకు సంబంధించిన విజిటింగ్కి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా రాసి మీరు సెండ్ the message అని కొడితే మా వాళ్ళే మీ మెసేజ్ వచ్చిన ముప్పై నిమిషాల నుంచి ఇరవై నాలుగు గంటల్లో మీకు కాల్ చేసి మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank for watching.